ఇవాళ నేను మీ అందరి దగ్గరికి ఒక స్పెషల్ పర్సన్ ని తీసుకొచ్చానమాట.
ఒక తెలుగు ఆమె వింటర్ వండర్ల్యాండ్ వచ్చి డీజే చేస్తుంది అంటే మ్యాడ్ అసలు.
తెలుగు ఆడపిల్లల సత్తా యూకే మొత్తం చూపిస్తున్న డీజే కర్ల్ ని మీకు పరిచయం చేయబోతున్నాను.
This is the best night of my life.
Hello all, welcome to Aadhan. నేను మీ యాంకర్ రత్న యూకే నుంచి. ఇవాళ నేను మీ అందరి దగ్గరికి ఒక స్పెషల్ పర్సన్ ని తీసుకొచ్చానమాట. ఈ పర్సన్ ఎవరంటే యూకేలోని డీజే. డీజే మనకు అందరికీ తెలిసింది కదా, ఎవరికి ఇష్టం ఉండదు. ఏదైనా పార్టీ ఉండాలి అంటే పార్టీలో కంపల్సరీగా డీజే ఉండాల్సిందే. అసలు డీజే లేని ఒక ఈవెంట్ ని ఈ మధ్య కాలంలో అయితే అసలు ఇమాజిన్ చేసుకోలేము. ఇంకా అంత మనం ఈ మధ్యన మూవీస్ కూడా బాగా ఎంటర్టైన్ చేస్తున్నాం కదా, డీజే డీజే టిల్లు, డీజే టిల్లు స్క్వేర్, అలాగే మొన్న మన సుమా గారి వాళ్ళ అబ్బాయి వచ్చింది కదా బబుల్ గమ్, అందులో కూడా తను డీజేనే. సో డీజే ప్రొఫెషన్ గురించి ఈ మధ్యన చాలా మూవీస్ కూడా వచ్చాయి, మనకు కూడా చాలా తెలుస్తుంది. పెద్ద పెద్ద డీజే పర్సన్స్ అందరూ ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా ఇండియా వచ్చి పర్ఫామ్ చేస్తున్నారు. సో ఈ ప్రొఫెషన్ గురించి బాగా ఎక్కువ తెలుస్తుంది. అలాంటి ఇంత మంచి ప్రొఫెషన్ లో నేను చూసిన ఏకైక తెలుగు అమ్మాయి, అమ్మాయిలే చాలా తక్కువ అంటే అందులో మన తెలుగు అమ్మాయి వచ్చిన టూ ఇయర్స్ లో స్టూడెంట్ కింద వచ్చి యూకే మొత్తం రాణిచ్చేస్తుంది. మన తెలుగు వాళ్ళ సత్తా, అందులోని మన తెలుగు ఆడపిల్లల సత్తా యూకే మొత్తం చూపిస్తున్న డీజే కర్ల్ ని మీకు పరిచయం చేయబోతున్నాను. Welcome to Aadhan D J Curl.
Hi అందరికీ నమస్కారం, నేను మీ డీజే కర్ల్.
Wow, so D J Curl ఏంటి ఈ బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటి, డీజే కర్ల్ ఏంటి, ఎందుకు పెట్టుకున్నావు?
చెప్పండి. సో ఫస్ట్ థింగ్, నా పేరు నా హెయిర్ వల్ల వచ్చింది. నాకు కర్లీ హెయిర్ ఉండడం వల్ల డీజే కర్ల్ అని పెట్టుకున్నా, కొంచెం యూనిక్గా ఉంటుందని. అండ్ నేను డీజేయింగ్ ఎప్పుడో స్టార్ట్ చేశాను, చాలా చిన్నప్పుడు స్టార్ట్ చేశాను. Um, నేను ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడు స్టార్ట్ చేసా. ఫస్ట్ హైదరాబాద్లో ప్లే చేసేదాన్ని, తర్వాత గోవాలో ప్లే చేసేదాన్ని. అలా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంది ఆల్మోస్ట్ ఎక్స్పీరియన్స్. అండ్ అలా యూకేకి వచ్చా, స్టూడెంట్ వీసా పైన వచ్చా. అండ్ మెల్లమెల్లగా ఇంకా డీజేయింగ్ నేర్చుకున్నా, ఇక్కడ మ్యూజిక్ అంతా నేర్చుకొని ఇక్కడ ప్లే చేయడం స్టార్ట్ చేసా. నాకు మెయిన్గా బ్రిటిష్ మ్యూజిక్ అంటే చాలా ఇష్టం, డ్యాన్స్ మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. So not only that, music అంటే చాలా ఇష్టం. సో అన్ని కైండ్స్ ఆఫ్ మ్యూజిక్ ప్లే చేస్తా. And any type of event, Tollywood nights చేసా, బాలీవుడ్ నైట్స్ చేసా, ఆల్సో డ్యాన్స్ ఈవెంట్స్ చేసా, హౌస్ ఈవెంట్స్, ఫెస్టివల్స్లో ప్లే చేసా. సో ఇలా నైట్ క్లబ్స్, పబ్స్ అన్నీ కవర్ చేస్తాను అనమాట. సో అలా నాకు చాలా ఇష్టం. అండ్ మా ఫ్యామిలీ ఎంకరేజ్మెంట్ చాలా ఉంది దాంట్లో, and I'm so happy about it. మా మమ్మీ, డాడీ, మా అక్క, తమ్ముడు అండ్ నా ఫ్రెండ్స్ సపోర్ట్ చాలా ఉంది. అండ్ అలా ఫాలోయింగ్ పెంచుకున్నా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈవెంట్స్ చేస్తూ. అండ్ యా, అంతే. I'm so happy about it. And రీసెంట్గా మన వీడియో ఒక వై ఒకటి వైరల్ వెళ్ళింది. అలా చాలా మంది తెలుగు ఆడియన్స్కి రీచ్ అయ్యా వరల్డ్ వైడ్ నుంచి. అండ్ ఇంకా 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 సపోర్ట్ వస్తుంది, and I'm so happy about it. Thanks for each and every one for supporting me and following me and encouraging me.
Oh, that's wonderful. So U K వచ్చి ఆ, ఎన్నాళ్ళైంది?
నేను వచ్చి టూ ఇయర్స్ అయింది.
ఓకే, so
ఈ జనవరికి టూ ఇయర్స్ అవుతుంది.
ఓకే, సో స్టూడెంట్ కింద వచ్చారు కదా, ఏంటి కోర్స్, ఎక్కడ చదువుతున్నారు?
యా, సో నేను ఎంబీఏ చేశాను యూనివర్సిటీ ఆఫ్ హ్యాంప్టన్లో.
ఓకే.
నాకు ఫినాన్స్ పైన, మార్కెటింగ్ పైన చాలా ఇంట్రెస్ట్. బేసిక్గా నా డీజేయింగ్కి యూజ్ అవుతుంది. అండ్ ఆల్సో నాకు చాలా ఇంట్రెస్ట్, మాస్టర్స్ చేయాలని నాకు చిన్నప్పటి నుంచి డ్రీమ్ అనమాట. అట్ the same time నా ప్రొఫెషన్ని కూడా తీసుకెళ్ళాలి అలా. సో అది దీనికి యూజ్ అవ్వాలని చెప్పి ఆ మాస్టర్స్ చేశాను. అండ్ బ్యాచిలర్స్ కూడా అయిపోయింది హైదరాబాద్లో, Saint Francis College for Women.
Okay.
దాని తర్వాత నేను డీజేయింగ్ కోర్స్ చేశాను, music production and sound engineering course చేశాను. సో that కొంచెం మ్యూజిక్ ప్రొడక్షన్ పైన కూడా ఇంట్రెస్ట్ ఉంది అలా.
సో అసలు ఫస్ట్ ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
అది అదొక రోలర్ కోస్టర్ యాక్చువల్లీ. నేను ఫస్ట్ ఇక్కడ వచ్చినప్పుడు చాలా కష్టపడ్డాను. ప్రతి ఒక్క పబ్, ప్రతి ఒక్క నైట్ క్లబ్, చాలా వాటికి అప్రోచ్ అయ్యాను. అండ్ వాళ్ళకి అంత లైక్ ఇండియన్ డీజే అంటే మా మ్యూజిక్ పైన నాలెడ్జ్ లేదేమో అని ఇలా అనుకునే వాళ్ళు అనమాట. సో అలా ఆపర్చునిటీ ఇచ్చేవాళ్ళు కాదు. బట్ నేను ఎక్కడ కూడా డిమోటివేట్ అవ్వలేదు. I'm like okay, ఇక్కడ కాకపోతే ఇంకొకడ, ఇక్కడ కాకపోతే ఇంకొకడ అని చెప్పి అలా వెతికా వెతికా వెతికా. చాలా మంది నన్ను డిమోటివేట్ చేయడానికి ట్రై చేశారు బేసిక్గా, నా ఫ్రెండ్స్ కానీ, నాకు తెలిసిన వాళ్ళు కానీ, వేరే పార్ట్ టైం చూసుకో, అది చూసుకో, అది చూసుకో అని. బట్ నేను గివప్ ఇవ్వలేదు. చేద్దాం, నాకు నాకు ఎనర్జీ ఉన్నంత వరకు చూద్దామని చెప్పి అలా వెళ్తున్నా, చూస్తున్నా, వస్తున్నా. ఆ ప్రాసెస్లో నేను ఒక ట్వంటీ కేజీస్ వెయిట్ లాస్ కూడా అయ్యా.
ఓ
అండ్ యా అండ్ బట్ ఆ ప్రాసెస్ కూడా నాకు చాలా నచ్చింది. ఎందుకంటే నేను చాలా నేర్చుకున్నా ఎక్కడెక్కడ ఏముంది అని. వచ్చిన కొత్తలోనే లండన్ మొత్తం తిరిగేసా. సో నాకు ఏది కొత్తగా అనిపించదు అనమాట. ఇంకా తర్వాత అలా నేను అన్నీ నేర్చుకున్నా. And finally one fine day I got a message from one of the places, and వాళ్ళు నాకు ఫస్ట్ ఈవెంట్ గ్లాస్గోలో ఇచ్చారు, and it's super duper hit. ఆ గ్లాస్గో ఈవెంట్ నువ్వు ఒక వన్ మంత్ కష్టపడాక ఎలా ఉంటుందో తెలుసు కదా, అలా ఇంకా రచ్చ రచ్చ చేసా అనమాట. అండ్ వాళ్ళకి చాలా నచ్చింది. అండ్ వాళ్ళు మళ్ళీ నాకు మాంచెస్టర్లో ఇచ్చారు, న్యూ క్యాజిల్లో ఇచ్చారు, బెల్ఫాస్ట్లో ఇచ్చారు, లండన్లో ఇచ్చారు. అండ్ అలా అలా ఫస్ట్ ఈవెంట్ హిట్ అయింది, వాళ్ళకి మంచి రివ్యూ వచ్చింది నా గురించి. అండ్ అలా ఇంకా మెల్లమెల్లగా వేరే వేరే ఈవెంట్స్ అలా వస్తుంటే, అండ్ టూ ఇయర్స్ నుంచి I'm living on this. ఇంకా నాకు ఇక్కడ కూడా ప్రాబ్లం కాలేదు. అండ్ నా నెక్స్ట్ ఈవెంట్స్ కూడా ఇప్పుడు మొత్తం అరౌండ్ యూకే ఉన్నాయి. బ్రైటన్లో, నాటింగంలో అండ్ డండీ స్కాట్లాండ్లో అండ్ వన్ మోర్ లండన్లో అవుతున్నాయి, బర్మింగంలో అవుతున్నాయి. నెక్స్ట్ అప్కమింగ్ డేస్ అంతా బిజీ.
ఏదైనా సపోర్ట్ ఉండిందా యూకేలో ఎట్లా ఇలా స్టార్ట్ చేసినప్పుడు?
లేదు, అసలు ఎవరి నుంచి సపోర్ట్ లేదు అపార్ట్ ఫ్రమ్ my family.
మరి ఎలా హ్యాండిల్ చేశారు? ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా సపోర్ట్ చేయడానికి అలా?
ఎవ్వరూ లేరు, ఎవ్వరూ సపోర్ట్ లేదు. నేనే వెళ్ళాను, నేనే చూసుకున్నాను, నేనే చేసుకున్నాను. And because most of the people, they don't even understand what this is, so నేను కంప్లైంట్ చేయను. బట్ నాకు నాకు ఇంకా నాకు గివ్ అప్ ఇవ్వాలనిపించలేదు. నాకు నేనే చేసుకున్నా, ఎవరి సపోర్ట్ లేదు, జస్ట్ లైక్ my family అంతే.
మినిమం ఎంత పే చేశారు? Motivation
Depends on the event అనమాట. సో పర్ అవర్ ప్రెసెంట్ అయితే నాకు thirty five pounds to fifty pounds మధ్యలో వస్తుంది. అండ్ డిపెండ్స్, కొన్నిసార్లు తక్కువ రావచ్చు, కొన్నిసార్లు ఎక్కువ రావచ్చు, అండ్ కొన్నిసార్లు చాలా ఎక్కువ. Depends on the event, so చెప్పలేము అలా.
ఓకే, సో మినిమం అయితే ఒక thirty five to fifty per hour. ఎన్ని అవర్స్ చేయాలి per day?
Per day around like five five hours చేయాలి, ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఉంటుంది ఈవెంట్.
సో నీ డ్రీమ్ చెప్పావు కదా ఇలా ఫెస్టివల్స్ లో ప్లే చేయాలి అని. ఫెస్టివల్స్ లో ప్లే చేయడం అంటే ఏంటి అసలు? లైక్ నార్మల్ పీపుల్ కి నాకైతే అర్థం కాలేదు.
సో మనకి అరౌండ్ వరల్డ్ లో చాలా మ్యూజిక్ ఫెస్టివల్స్ అవుతాయి.
Okay.
Like biggest names, if we say, like Tomorrowland, Ultra Miami and E D C Las Vegas, ఇలాంటి ఫెస్టివల్స్ ఉంటాయి చాలా. అండ్ యూకేలో కూడా చాలా ఫెస్టివల్స్ అవుతాయి. సో అలాంటి ఫెస్టివల్స్లో నా మ్యూజిక్ నేను క్రియేట్ చేసి ప్లే చేయాలనేది నా డ్రీమ్ అనమాట. సో అలా మన ఆ, తెలుగు వాళ్ళకు కూడా నేమ్ తీసుకురావాలి అండ్ ఇండియాని కూడా ప్రౌడ్ చేయాలి, and I should also be happy in my profession అనేది నా డ్రీమ్.
ఇప్పుడు ప్రస్తుతానికి నువ్వు స్టూడెంట్ కింద ఉన్నావు. ఇప్పుడు ఏ వీసాలో ఉన్నావు?
సో ఇప్పుడు నేను పోస్ట్ స్టడీ వర్క్ వీసా పైన ఉన్నాను.
Okay, so you can work.
Yeah, U K work visa. And దాని నెక్స్ట్ ప్రాసెస్ ఇంకా నేను ఏం అనుకోలేదు ప్రెసెంట్. ఇంకొక నాకు వన్ ఇయర్ అలా ఉంది, and I'm planning for few things. చూడాలి ఏమవుతుంది అనేది.
Let's see.
Yes, and all the best you D J girl.
Thank you so much, thank you.
End చేసే ముందర నీ వైరల్ అయిన ఇన్స్టా వీడియో ఒకటి చూసాను. You have played in like the biggest event in U K, sorry London, అదే Winter Wonderland, everyone's you know fairy place అన్న అనమాట. అలాంటిది అక్కడ ప్లే చేసాం. అక్కడ ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
సో నేను ఒకరి దగ్గర వర్క్ చేస్తుండే ఇంతకు ముందు. వాళ్ళకి నా వర్క్ చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ వాళ్ళు నన్ను వింటర్ వండర్ల్యాండ్లో ప్లే చేస్తే బాగుంటుంది అనిపించింది వాళ్ళకి. సో నాకు అక్కడ ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. వచ్చిన ఫస్ట్ ఇయర్లోనే ఇచ్చినారు ఆపర్చునిటీ. అండ్ ఆ ఫస్ట్ ఇయర్లో నేను I did really good job and they really loved it. And అలా సెకండ్ ఇయర్లో కూడా మళ్ళీ ఇచ్చారు వాళ్ళు. అండ్ యా, అలా అలా వింటర్ వండర్ల్యాండ్లో ప్లే చేయడం స్టార్ట్ చేసా. అండ్ మన ఇండియన్స్ కూడా చాలా మంది వస్తారు, ఇంటర్నేషనల్ క్రౌడ్ కూడా చాలా మంది వస్తారు. అలా చాలా మంది చూసి మెసేజెస్ చేయడం, "You did really great job" అలా. ఇంకా ఆ, నాకు వర్క్ ఇచ్చిన వాళ్ళకి తెలిసి అండ్ అలా వాళ్ళు సెకండ్ ఇయర్ కూడా ఇస్తే బాగుంటుంది అని చెప్పి అలా టూ టైమ్స్ ఇచ్చారు. And I'm so grateful for that. Maybe year కూడా ప్లే చేస్తుండొచ్చు, బట్ చూద్దాం.
Yeah, so you'll definitely play, don't worry. ఇంకా ఇప్పుడు ఇందాక చెప్పావు కదా పోస్ట్ స్టడీ వీస్ వర్క్ వీసాలో ఉన్నానని చెప్పి, ఇప్పుడు ఈ డీజే ప్రొఫెషన్ లో ఎవరైనా నీకు వీసా స్పాన్సర్ చేయడం అదంతా ఏదైనా ఉంటుందా?
డీజే ప్రొఫెషన్లో అయితే ఎవరు స్పాన్సర్ చేయరు అన్లెస్ అండ్ అంటిల్ ఇప్పుడు ఒక నైట్ క్లబ్లో నువ్వు రెసిడెంట్ డీజేగా చేస్తే మేబీ వాళ్ళు స్పాన్సర్ చేస్తుండొచ్చు.
మరి ఎలాగా?
బట్ మోస్ట్లీ అయితే స్పాన్సర్షిప్ ఉండదు. Um, చూడాలి ఎలా ఏంటి అనేది. నేను ఇప్పుడే ప్లాన్ చేసుకుంటున్నా. So maybe.
So లాస్ట్గా before we wrap this up, ఈ వీడియో చూస్తున్న స్టూడెంట్స్ ఎవరైనా లేదంటే అమ్మాయిలు ఎవరైనా డీజే అవ్వాలనుకున్నా, లేకపోతే స్టూడెంట్స్ ఎవరైనా నుంచి జాబ్స్ ఎత్తుకోవాలన్నా వాళ్ళకి నీ మెసేజ్ ఏంటి?
సో మీరేం చేస్తున్నా కానీ ఒక ప్యాషన్ అనేది క్రియేట్ చేసుకోండి. లైక్ ఏదన్నా హాబీలా క్రియేట్ చేసుకోండి. ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నది. You never know, you never know అది మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుందని మీరు చెప్పలేరు. మీరు కష్టపడితే universe will help you. That's what I'm trying to say, అంతే. మీ హార్డ్ వర్క్ ఉండాలి, టాలెంట్ ఉండాలి, అండ్ మిగతా అంతా దేవుడు చూసుకుంటాడు.
వెల్ సెడ్, చాలా బాగా చెప్పావు. And thank you so much D J girl, and all the best you.
Thank you so much. Thank you, and you too. Thank you so much.
ఒకసారి మా Subscribers కోసం నీకు తెలుసు కదా drill, like, share,
Subscribe, share and subscribe.
thank you so much.
Thank you.